Navata Tv వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలలో మనందరికీ తెలుసు, బా ఈ నెల మూడో తారీఖున జ ఢిల్లీలో అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికలలో ఫలితాలపైన దేశమంతటా కూడా ఉత్కంఠ నెలకొని ఉంది. నిన్న వెలువడినటువంటి ఆ ఫలితాల్లో ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. దానికి ఈరోజు ఉన్నటువంటి దినపత్రికలన్నీ కూడా ప్రధా ప్రాధాన్యత ఇచ్చి ఆర్టికల్స్ రాయడం జరిగింది. డిల్లి కోటపై కాషాయ జెండా, ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారంలోకి భాజపా, అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలతో ఘన విజయం, మూడింట రెండు వంతుల పైగా స్థానాలతో భాజపా ఘన విజయం సాధించింది. ఇరవై రెండు సీట్లతో సరిపెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ, కేజ్రీవాల్ నాయకత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై రెండు సీట్లకే పరిమితమైంది. అలాగే ఇప్పటి వరకు పార్టీ పెట్టిన తర్వాత కేజ్రీవాల్కు ఇది పెద్ద షాకు, ఈ ఓటమి అనేటటువంటిది అందరూ అనుకుంటున్నటువంటిది. అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి డెబ్భై అసెంబ్లీ నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిది స్థానాల్లో గెలుపొందగా, మరి ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై రెండు స్థానాల్లో గెలుపొందింది. కాంగ్రెస్ గత మూడు ఎన్నికల నుంచి కూడా ఒక్క స్థానాన్ని కూడా గెలవకుండా ఉండటం విశేషం. కొన్ని కాంగ్రెస్